సలేశ్వరానికి పోటెత్తిన భక్తులు, శ్రీశైలం హైవేపై ఆరు కిలోమీటర్ల traffic jam. సో మీరు చూసుకున్నట్లయితే ఆరు కిలోమీటర్ల పాటు ట్రాఫిక్ అయితే జామ్ అయిందనమాట. నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండలంలోని సలేశ్వరానికి వెళ్లే భక్తులతో శ్రీశైల ప్రధాన రహదారి రద్దీగా మారింది. మన్ననూరు చెక్పోస్ట్ వద్ద సలేశ్వరం వెళ్లే రహదారులు వాహనాలు టోల్ రుసుము చెల్లించే క్రమంలో ఆలస్యం జరుగుతుంది. దీంతో చెక్ పోస్ట్ నుంచి సుమారు ఆరు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. సిద్ధాపూర్ క్రాస్ వద్ద వరకు రద్దీ అయితే నెలకొందనమాట. దీంతో ప్రయాణికులు రాకపోకలు ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ను క్రమబద్ధీకరించేందుకు వాలంటీర్లు, అటవీ శాఖ సిబ్బంది కృషి చేస్తున్నారు. ఏటా చైత్ర పౌర్ణమి సందర్భంగా మూడు రోజుల పాటు సలేశ్వరం లింగమయ్య స్వామి జాతర అయితే నిర్వహిస్తూ ఉంటారనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముఖ్యంగా ఈ స్వామివారి జాతర కోసం ఈ ఉత్సవానికి తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉంటారు. వరుస సెలవుల నేపథ్యంలో శ్రీశైలానికి కూడా భక్తులు రద్దీగా వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆరు కిలోమీటర్ల మేర వాహనాలు అయితే నిలిచిపోయినాయి అనమాట. సో కొంతవరకు చూసుకొని అయితే వెళ్ళాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా చేసేదైతే ఏం లేదు, మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.